జై సాయి మాస్టర్. శ్రీ కంచి పరమాచార్య లీలలు అధ్యాయం 1. కామాక్షి కాపాడిందా? ఈ సంఘటన జరిగినప్పుడు మహాస్వామివారి భక్తురాలు తన భర్తతో కలిసి కలకత్తాలో నివసించేది. ఆవిడ భర్త కార్యాలయానికి వెళ్ళగానే తలుపులు చప్పుడు అవడంతో తలుపులు తీసింది. వెంటనే ఒక నలుగురు నక్సలైట్లు లోపలికి దూసుకొని వచ్చారు. వారు మాట్లాడుకుంటున్న మాటలను బట్టి వారు తనను చంపడానికి వచ్చారని అర్థమైంది. వారి ఆజ్ఞ మేరకు వాళ్లకు టీ పెట్టడానికి వెళ్ళింది. తరువాత వారిని బ్రతిమాలి చెన్నైలో చదువుకుంటున్న తన పిల్లలకు ఫోన్ చేసి మాట్లాడింది. మరునాడు తన గురించి ఏదైనా చెడు వార్త వినాల్సి వస్తే వివేకముగా ప్రవర్తించమని, బాధపడకూడదని తెలిపింది. తరువాత హాలులోకి వచ్చి పక్కపక్కనే ఉన్న పరమాచార్య స్వామి ఖాళీ చిత్రపటాల ముందు మోకరిల్లింది. ఈరోజు ఏకాదశి, ఈరోజు ఇంతటి పరిస్థితిని ఎదుర్కోవలసి వచ్చింది అని బాధపడుతూ ఆ నక్సలైట్ల వంక తిరిగి, దయచేసి ఒక్కసారిగా నన్ను చంపేయండి, నన్ను ఏమీ చేయవద్దు అని వేడుకుంది. అప్పుడే అద్భుతం జరిగింది. నక్సలైట్లు ఆమె ముందున్న పరమాచార్య స్వామి వారి పటం వైపు లీలగా చూశారు. కానీ వారికి అందులో పరమాచార్య స్వామి వారికి బదులు ఉగ్రరూపంతో కాళికాదేవి కనపడింది. వారు దుర్గాదేవి భక్తులు. ఇంతకు ముందు ఆ గోడకి ఒకటే కాళీదేవి పటం ఉన్నది. కానీ ఇప్పుడు వారికి రెండు కనిపిస్తున్నాయి. అమ్మవారి భక్తులైనందువల్ల వారు చంపదలచిన ఆ గృహిణిలో కాళికాదేవిని చూశారు. అమ్మా, మమ్మల్ని క్షమించు అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని పోయారు. ఆవిడ భర్త ఇంటికి రాగానే కళ్ళ వెంబడి నీరు కారుస్తూ జరిగిన విషయమంతా చెప్పింది. వెంటనే వారు కంచికి బయలుదేరారు. ఎప్పటిలానే కంచి మఠంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. వారు వరుసలో నిలబడి వారి వంతు రాగానే కన్నీళ్లతో సాష్టాంగం చేసి స్వామిని దర్శించుకున్నారు. అప్పుడు స్వామివారు నవ్వుతూ, అయితే కామాక్షియే కాపాడింది అని పలికి తమకు జరిగిందంతా తెలుసు అన్నట్లు చూచారు. నిజమైన గురుభక్తి ఎప్పుడూ గెలుస్తుంది. అధ్యాయం 2. రక్షణ, రామాయణం, రాముడు. రాముడు సీతను ఎందుకు వదిలేశాడు? బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు మహాత్ములు. వారి శరీరం విడిచాక దహనం చేసేటప్పుడు వారు నిరంతరం ఉపాసించిన బాల త్రిపుర సుందరి అమ్మవారు ఉజ్వలంగా ప్రకాశిస్తూ కనిపించారు. ఆ విషయము ప్రముఖ పత్రికలలో ప్రచురించారు కూడా.
బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు బయటికి వస్తే గృహస్థాశ్రమ ధర్మపు ఆచారం పాడైపోతుందని బాధపడేవారు. అప్పుడు పరమాచార్య స్వామివారు బ్రహ్మరథం, వేదం చదువుకున్నవారు మోసే పల్లకి ఎక్కి శాస్త్రిగారి ఇంటికి వచ్చారు. వారింట్లో దిగి పరమాచార్య స్వామివారు శాస్త్రిగారితో, ఏమి నీ ఆచారానికి ఇబ్బంది వస్తుందని బెంగ పెట్టుకుంటున్నావా? ఇవాళ మీ ఆచారానికి మేము కొత్తగా రక్ష కడుతున్నాం, ఇక నీకు ఇబ్బంది కలగదని శాలువా తీసి కప్పారు. పరమాచార్య స్వామివారు శాలువా కప్పడము అంటే అంగరక్ష కట్టినట్టే, ఇక నీకు బెంగ లేదు, ఇప్పుడు బయటకు వచ్చినా ఏమీ ఇబ్బంది కలగదు అని అన్నారు. ఆ గురు శిష్యుల సంబంధం అటువంటిది. పరమాచార్య స్వామివారు కూర్చొని ఉండగా శాస్త్రి గారు వారి తండ్రి గారైన కీర్తిశేషులు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రులు గారు రామకథామృతము అనే గ్రంథం రచించారు. దాన్ని స్వామివారి ముందు చదువుదామని శాస్త్రి గారు వెళ్ళారు. పరమాచార్య స్వామివారు లోపలికి రమ్మన్నారు. శాస్త్రి గారు ఆ పుస్తకాన్ని చదువుతున్నారు. పరమాచార్య స్వామివారు పద్యాలు చాలా బాగున్నాయి, చదువు చదువు అని అంటున్నారు. ఇంతలో స్వామివారి సేవకులొకరు వచ్చి, పెరియవా, బెంగుళూరు నుండి ఒకరు వచ్చారు, పీఠానికి ఇవ్వాలని చాలా డబ్బు తెచ్చారు, మీ దర్శనం చేసుకుని డబ్బు ఇచ్చి వెడతాము అని అంటున్నారు అని చెప్పాడు. స్వామివారు అతనితో కాసేపు ఆగమను అని, నువ్వు చదువు అని శాస్త్రిగారిని అన్నారు. సేవకుడు మరలా వచ్చి, వారికి ఏదో పని ఉన్నది, కావున తొందరగా మీ దర్శనం చేసుకొని వెళ్ళాలట అని చెప్పాడు. కానీ స్వామివారు ఏమీ మాట్లాడక శాస్త్రి గారి వైపు తిరిగి చదువు అని అన్నారు. సేవకులు మరలా వచ్చి అదే విషయం చెప్పారు. ఆ బెంగళూరు ఆయనకు ఏదో పని ఉన్నదట, మీరు ఒక్కసారి దర్శనమిస్తే చూసి డబ్బిచ్చి వెళ్ళిపోతాడట, వారిని పంపమంటారా? ఈ విషయాన్నంతా చూసి శాస్త్రి గారు, అరే ఏమిటిది, నేను ఇలా కూర్చొని పద్యాలు చదువుతూ ఉండడం వల్ల స్వామి వారికి ఇబ్బంది కలుగుతున్నట్టు ఉంది అని లోపల లోపల బాధపడుతున్నారు. అప్పుడు పరమాచార్య స్వామి వారు ఆ సేవకులతో, అతను డబ్బు తెచ్చాడని అతనితో ముందు మాట్లాడాలా? ఎవరైనా మహాత్ములకు వారి సంస్థలకు మనం డబ్బు ఇచ్చేటప్పుడు అత్యంత వినయంతో ఇవ్వాలి. ఆ కారణంగా మనకు ప్రాముఖ్యం ఇవ్వాలని మనసులో కూడా కోరకూడదు. ఇంకా మన నుంచి స్వీకరిస్తున్నందుకు కృతజ్ఞతతో ఉండాలి. అది నిజంగా మన భాగ్యం. అతడు డబ్బు తెచ్చాడని అతనితో ముందు మాట్లాడాలా, లేక రామాయణం కన్నా అతను వచ్చి మాట్లాడడం గొప్ప అని అనుకుంటున్నాడా? నన్ను దర్శనం చేయాలనుకుంటే తర్వాత రమ్మను, లేదా వేచి ఉండమను, నాకు ఈ రామాయణమే గొప్పది అని అన్నారు.
శాస్త్రి గారి తండ్రి గారు వ్రాసిన ఆ రామాయణం ఎందుకు గొప్పదో లోకానికి తెలియజెప్పాలని అనుకున్నారు స్వామివారు. శాస్త్రి గారిని ఇలా అడిగారు, ఏమయ్యా, రాముడు సీతమ్మ తల్లితో అగ్నిప్రవేశము చేయించాడు కదా, సీత అగ్ని పునీత అని తెలుసు కదా, ఇంత తెలిసిన తర్వాత కూడా ఎవరో ఎక్కడో ఒక పౌరుడు ఏదో నింద చేశాడని సీతని పరిత్యజించడం న్యాయమా? సరే, రాజారాముడు చిన్న అవమానం వచ్చినా ఆ రాజపదవిలో కూర్చోవడానికి ఇష్టపడడు, అందుకే పరిత్యజించాడు అని వాల్మీకి చెప్పాడు. ఎందరో కవులు కూడా అదే చెప్పారు. నేను 80 రామాయణాలు, వాల్మీకి రామాయణం, కంబరామాయణం, భాస్కర రామాయణం, హనుమద్ రామాయణం, ఆధ్యాత్మ రామాయణం, మొల్ల రామాయణం మొదలగునవి చదివాను. ఒక్కొక్క కవి ఒక్కొక్క రకంగా చెప్పారు. మరి మీ నాన్నగారు ఈ విషయాన్ని ఎలా సమర్థించారు అని అడిగారు. శాస్త్రి గారు ఆ ఘట్టం తీసి ఇలా వివరణ ఇచ్చారు. రాముడు సీతమ్మ తల్లిని రాజు కాకముందు పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు రాముడు రాజకుమారుడు అంతే. యుద్ధం తర్వాత సీత అగ్ని పునీత అని లోకానికి చాటి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఒకనాడు మంత్రులలో ప్రభువుకు నీతిపాఠం చెప్పే మంత్రి వచ్చి రాముడు ఏకాంతంలో ఉండగా, ప్రభు, మీరు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు లోకానికి ధర్మం నేర్పడానికి రామచంద్రమూర్తిగా వచ్చి నరుడిగా ఈ భూమిపైన నడుస్తున్నారు. ఇటువంటి మీరు ప్రభు కాకముందు సీతమ్మను భార్యగా ఉంచుకున్నారు. ధర్మానికి తప్పు లేదు. కానీ ప్రభువయ్యాక సీతమ్మ భార్యగా ఉండవచ్చా అని అడిగాడు. ఎందుకు ఉండకూడదు అని అడిగారు రాములవారు. అందుకు మంత్రి, ప్రభు భూపతి అంటే ఈ భూమికి భర్త. మరి అప్పుడు భూమాత తనయ సీతమ్మ మీకేమవుతుంది? మీరు రాజారాముడయ్యాక మీరు ఏకపత్ని వ్రతుడు కాబట్టి భూమికి మాత్రమే భర్తగా ఉండాలి. మరి ఇప్పుడు ధర్మం నిలిచిందా అని అడిగాడు. ఉలిక్కిపడిన రాముడు కారణం చెప్తూ, ధర్మం కోసమే సీతమ్మను అడవికి పంపించాడు రాముడు అని చెప్పారండి మా నాన్నగారు అన్నారు. ఈ మాటలు విని పరమాచార్య స్వామివారు పరవశించిపోయారు. ఇన్ని రామాయణాలు విన్నాను, కానీ ఇలా సమర్థించిన వాని వినలేదు అని ఆ పుస్తకాల సెట్టు ఒకటి అక్కడ పెట్టిపో అన్నారు. తమకు నాగరలిపి వచ్చు, ఆరవ లిపి వచ్చు, మరి తెలుగు లిపి పరిచయమేనా అని శాస్త్రిగారు అడిగారు. నాకు అక్షరాలు వస్తేనేమి రాకపోతేనేమి, పుస్తకాలు పెట్టి పూజ చేస్తాను, ఒక సెట్టు ఇవ్వు అన్నారు. తర్వాత కొంతకాలానికి శాస్త్రిగారు పరమాచార్య స్వామివారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారు ఒక గంట సేపు పురాణం చేశారు. తర్వాత స్వామివారు ఈ కింది పద్యం చదివారు. ఇది శాస్త్రిగారి తండ్రిగారు వ్రాసిన రామ కథామృతములో బాలకాండ నవమాశ్వాసములోనిది.
విశ్వామిత్రుడు శ్రీరాముణ్ణి నిద్రలేపు సందర్భము. మహాస్వామి వారు పై పద్యం చదివి, మీ నాన్నగారు దారిన పోతూ ఎప్పుడూ ఈ పద్యం చదువుతూ ఉండేవారు కదా అని శాస్త్రి గారిని అడిగారు. ఏనాడో గతించిన వారి నాన్నగారు ఆ పద్యాన్ని ఎంత ఆర్తిగా చదివేవారో అలాగే స్వామివారు ఎట్లా చదవగలిగారు? అధ్యాయం 3. సర్వేశ్వరునకు మనం చెప్పాలా? శంకరనారాయణ్ పరమాచార్య స్వామి వారి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ మహాస్వామి వారి దర్శనానికి వచ్చేవాడు. అనుకోకుండా అతను ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. 10-15 రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేది. ఇలా పదే పదే రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు. కానీ వేటి వల్ల ఉపయోగం లేదు. ఆ వ్యాధి ఎంతకు తగ్గటం లేదు. చివరికి ఆయన ఇది మందుల వల్ల, డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతోనే ఇది నయమవుతుంది అని మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. మహాస్వామి వారిని దర్శించుకొని తన వ్యాధి గురించి చెప్పబోతుండగా స్వామివారు ఇతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు. అవును పెరియవా. కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం గురించి విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియవా, తెలియదు అని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం, ఆదివారం. పద, మనము ఈరోజు జ్వరహరేశ్వరుని సూర్యభగవానుని దర్శించుకుందాము అని ముందుకు నడిచారు. శంకరనారాయణ్ మారు మాట్లాడకుండా ఆవును అనుగమించే దూడలాగా స్వామివారి వెంట వెళ్ళారు. వారు అక్కడికి చేరుకునేటప్పటికీ దేవాలయం మూసివేసి పూజారి కూడా వెళ్ళిపోయాడు. అయినా స్వామివారు శంకరనారాయణతో జ్వరహరేశ్వరుని దర్శింపచేసి ఇలా అడిగారు, నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా? లేదు పెరియవా, నా పర్సు మఠంలోనే ఉంచాను, ఇక్కడికి ఏమీ తీసుకొని రాలేదు అన్నాడు. సరే, ఒక పని చెయ్యి, అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడ ఉన్న వారితో అడిగి అడిగి కొద్ది పైకము తీసుకొని రా అని ఆజ్ఞాపించారు. శంకర్ నారాయణ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లో ఒక 10-15 రూపాయలను తేగలిగాడు. మహాస్వామి వారు అతన్ని చూసి, స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళెం ఉంది కదా, అందులో కొంత వెయ్యి, మిగిలినది అక్కడున్న హుండీలో వెయ్యి అని చెప్పారు. అతను స్వామివారు చెప్పినట్లు చేశాడు. మంచిది, సరే పద, ఇప్పుడు ఇక్కడ నుండి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాము. ఈరోజు కార్తీక ఆదివారం కనుక అక్కడ విశేష పూజలు జరుగుతుంటాయి. నీకు తెలుసా, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యము సూర్యుని అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడికి దారి తీశారు.
మహాస్వామివారు అక్కడ దర్శనం చేసుకొని అక్కడున్న సూర్యభగవానుని ఆరాధించి అక్కడున్న మండపంలోనికి వచ్చారు. అక్కడున్న కొంతమంది వేద పండితులని పిలిచి సూర్యశతకం చెప్పమన్నారు. తర్వాత దాని గురించి మహాస్వామివారు చెప్పారు. తర్వాత శంకర్ నారాయణ్తో, సరే, సమయం అయిపోయింది, నీవు ఇక వెళ్ళి మఠంలో భోంచేసి నీ చోటికి బయలుదేరు అని అన్నారు. పరమాచార్య స్వామివారితో కలిసి ఇలా దేవాలయాల దర్శనం చేయడం శంకర్ నారాయణన్కు ఆనందంగా ఉన్నా తన ఆరోగ్య పరిస్థితి గురించి స్వామివారికి చెప్పే అవకాశం దొరకనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఆయనకి తెలిసి వచ్చింది తనకు ఆ వ్యాధి పోయిందని, మరలా ఎప్పుడు జ్వరం రాలేదని. ఆ సర్వేశ్వరునకు మనం చెప్పాలా? అధ్యాయం 4. అతిథి సేవ. చాలా సంవత్సరాల క్రితం మహాస్వామివారు కలవైలో మకాం చేస్తున్నారు. ఆ రోజు ఆదివారం కావడంతో చాలామంది స్వామివారి దర్శనం కోసం వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు ఆ వచ్చిన వారు స్వామివారికి సాష్టాంగపడి నమస్కరించి వారి ఆశీస్సులు అందుకొని ముందుకు వెళ్ళిపోతున్నారు. మధ్య వయస్కులైన ఒక జంట స్వామివారికి నమస్కరించి చేతులు కట్టుకొని నిలబడ్డారు. స్వామివారు వారిని తేరిపారా చూసి, అరెరే, ఎవరు? పాలూరు గోపాలన్, సంవత్సరం క్రితం వచ్చావు ఏవో సమస్యలున్నాయని, ఇప్పుడు హాయిగా ఉన్నావా అని గట్టిగా నవ్వారు. ముకుళిత హస్తాలతో పాలూరు గోపాలన్, మేం చాలా బాగా ఉన్నాము పెరియవా. మీరు చెప్పినట్టుగానే మధ్యాహ్నం పూట రోజు ఒక అతిథికి అన్నం పెట్టడం మొదలు పెట్టినప్పటి నుండి అంతా మంచే జరుగుతోంది. నా పొలంలో పంటలు బాగా పండుతున్నాయి. మునుపటిలాగా ఆవులు చనిపోవటం లేదు. అనవసరంగా ఖర్చు అవుతున్న ధనం ఇప్పుడు చేతిలో నిలబడుతున్నది. అంతా మీ అనుగ్రహం వల్ల, మీరు ఆజ్ఞాపించినట్టుగా చేస్తున్న అతిథి సేవ వల్లనే. అంతే, మరేం లేదు. ఒకరోజు కూడా తప్పకుండా చేస్తున్నాను అని అంటుండగా కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. పక్కనే నిలబడ్డ ఆయన భార్య కూడా ఆనందంతో కళ్ళనీరు కార్చింది. అంతా విని స్వామివారు, భేష్ భేష్, అతిథి సేవ వల్లే ఇంత మంచి జరుగుతోందని నువ్వు అర్థం చేసుకున్నావు కదా, మంచిదే. అది సరే, ఈరోజు ఇద్దరూ ఇక్కడికి వచ్చారు కదా, మరి అక్కడ పాలూరులో అతిథి సేవ ఎవరు చేస్తారు అని ఆందోళనగా అడిగారు. గోపాలన్ భార్య వెంటనే, మేము అందుకోసం వేరే ఏర్పాటు చేశాము పెరియవా, ఎట్టి పరిస్థితుల్లోనూ అతిథి సేవ చేయకుండా ఉండము అని చెప్పింది. ఆ విషయం విని మహాస్వామి వారు చాలా సంతోషించారు.
అవును, చేయవలసిన పద్ధతి ఇదే. ఆకలిగొన్న వారిని ఆదరించాలన్న సంకల్పం స్థిరంగా ఉండాలి. అతిథి సేవ ఎంతటి అనుగ్రహాన్ని ఇస్తుంది అంటే అది నీ వంశాన్ని కాపాడుతుంది. ఒకరోజు సాక్షాత్ పరమేశ్వరుడే అతిథి రూపంలో నీ ఇంటికి వచ్చి కూర్చుని తిని వెళ్తాడు తెలుసా అని అన్నారు. స్వామివారు కుతూహలంతో మాట్లాడుతున్నారు. స్వామివారు మాట్లాడుతున్న ఈ అనుగ్రహ వాక్కులను వినటానికి వరుసగా నిలబడవారంతా స్వామి చుట్టూ చేరారు. స్వామివారు అందరినీ నేలపైన కూర్చోమన్నారు. అందరూ కూర్చున్నారు. ఒక భక్తుడు స్వామివారిని, అతిథి సేవ చేయడంలో అంత గొప్పదనం ఉందా స్వామి అని అడిగాడు. వెంటనే స్వామివారు బదులిస్తూ, అవును అవును, అది అత్యంత పుణ్యప్రదం. ఈ పుణ్యకార్యం వల్ల మోక్షం కూడా లభిస్తుంది. ఈ సత్కార్యం ఎంతో మందిని ఉద్ధరింపచేసింది. మీరు కేవలం అటువంటి అనుభవాన్ని పొందిన పాలూరు గోపాలం వంటి వారిని అడిగినప్పుడు మాత్రమే దాని ప్రాముఖ్యత మీకు తెలుస్తుంది అన్నారు. ఒక భక్తుడు లేచి నిలబడి స్వామివారికి సాష్టాంగం చేసి వినయంగా ఇలా అడిగాడు. నా పేరు రామసేతు. నేను తిరువన్నమలై నుండి వచ్చాను. మేమందరము స్వామివారిని ప్రార్థిస్తున్నాము. మాకు అర్థమయ్యేటట్టుగా ఈ అతిథి సేవ గురించి సవివరంగా తెలుపవలసిందిగా అర్థిస్తున్నాము. స్వామివారు మా మీద కరుణ చూపాలి. స్వామివారు అతని కూర్చోమన్నారు. అతను కూర్చున్నాడు. అక్కడున్న అందరూ నిశ్శబ్దంగా స్వామివారిని చూస్తున్నారు. కొద్దిసేపటి తరువాత ఆ పరబ్రహ్మం మాట్లాడింది. నాకు గుర్తున్నంత వరకు అది 1938 లేదా 1939వ సంవత్సరం. శంకరమఠము వ్యవహారాలన్నీ కుంభకోణం నుండి జరిగేటివి. అప్పుడు జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడు మీకు చెబుతాను. మీరు భక్తిగా వింటే ఈ సంఘటనలో ఉన్న ఆంతర్యం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్తాను వినండి. స్వామివారు కొద్దిసేపు ఉండి మరలా చెప్పనారంభించారు. కుంభకోణం మహామహం కొలనుకి పడమర వైపు ఒక పెద్ద ఇల్లు ఉంది. ఒక కిరాణా కొట్టు వ్యాపారి కుమరేసన్ చెట్టియార్ నివసించేవాడు ఆ ఇంట్లో. నాకు బాగా గుర్తు. ఆయన ధర్మపత్ని పేరు శివకామి ఆచి. వారు కరైకుడి సమీపంలో పల్లత్తూర్ నుండి వచ్చారు. ఆ దంపతులకు సంతానం లేదు. వారి స్వగ్రామం నుండి ఒక మంచి పిల్లవాణ్ణి తెచ్చి కొట్టు చూచుకోవడానికి వారి వద్దనే ఉంచుకున్నారు. అప్పుడు కుమరేసన్ చెట్టియార్ వయస్సు 50 లేదా 55, ఆవిడ వయస్సు 50 లోపే. ఆ పుణ్య దంపతుల నోటి నుండి ఎప్పుడూ శివ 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 అనే నామమే వస్తుంటుంది. ఆ నామస్మరణ తప్ప వేరే మాట లేదు. చెట్టియార్ గారి ఇంట్లో ఒక ఎద్దుల బండి ఉండేది.
ఆ చిన్ని బండిలో కూర్చోపెట్టుకొని చెట్టియారు బండిని తోలుకుంటూ స్నానానికి కావేరీ నదికి వెళ్ళేవారు. స్నానాదులు ముగించుకొని మా మఠానికి వచ్చి నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేవారు. వారిది చాలా అన్యోన్యమైన దాంపత్యం. వారి గురించి నేను ఇప్పుడు చెప్పబోయే విషయం వినండి. పరమాచార్య స్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి మరలా మాట్లాడడం మొదలుపెట్టారు. అన్ని సంవత్సరాలుగా వారు చేస్తున్న పని ఏమిటో తెలుసా? అతిథిని సేవించి పూజించడం. ఆశ్చర్యపడకండి. వారు ప్రతిరోజు మధ్యాహ్నం శివభక్తులందరినీ వారి ఇంటిలో అన్నం పెట్టి ఆదరించేవారు. ఎంతమంది అతిథులుగా వచ్చినా దిగులు పడకుండా వండి వడ్డించేవారు. ఆ వచ్చిన వారిని ఇంటి వసారలో కూర్చోపెట్టి నీళ్లతో వారి కాళ్ళు కడిగి బట్టతో తుడిచి గంధము కుంకుమ పూసి లోపలికి తీసుకొని వెళ్ళి కూర్చుండ చేసేవారు. వారింట్లో వంటవారు ఉండేవారు కాదు. ఆ అమ్మే ఎంతమంది వచ్చినా భోజనం వండేది. మరొక విషయం ఏంటంటే ఆ వచ్చిన వారికి ఏమి ఇష్టమో అడిగి తెలుసుకొని వాటిని తీసుకొని వచ్చి వారికి నచ్చిన పదార్థాలతో భోజనం సిద్ధం చేసేవారు. అంతటి సహృదయులు. నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అనుకుంటున్నారా? అందులో మర్మమేమీ లేదు. శ్రీ మఠానికి సంబంధించిన సుందరం అయ్యర్ అనేవారు ఆ కుమరేసన్ చెట్టియార్ లెక్కలు చూసేవారు. అతనే ఈ విషయాలన్నీ ఖాళీగా ఉన్నప్పుడు నాతో చెప్పేవాడు. అర్థమైందా? స్వామివారు కొద్దిసేపు ఆపి అందరినీ పరికించి చూశారు. కూర్చున్న చోటి నుండి ఒకరు ఒక అంగుళం కూడా కదలలేదు. అందరూ స్వామివారినే ఉత్సుకతతో చూస్తున్నారు. మరలా స్వామివారు ఇలా చెప్పారు. ఒకరోజు చాలా పెద్దగా వర్షం పడుతోంది. అప్పుడు మధ్యాహ్న సమయం. కుమరేసన్ చెట్టియారు ఇంటి ద్వారం వద్ద వచ్చి అటూ ఇటూ చూచాడు. కానీ అతిథి ఎక్కడా కనపడలేదు. ఒక గొడుగు తీసుకొని అలా మహామహం కొలను దాకా వెళ్ళాడు. అక్కడ ఎవరైనా ఉన్నారేమో అని చూడసాగాడు. అక్కడ ఒక శివభక్తుడు స్నానం ముగించుకొని ఒళ్ళంతా విభూతి పూసుకొని కూర్చున్నాడు. చెట్టియార్ అతన్ని ప్రార్థించి అతిథిగా తన ఇంటికి రమ్మని అర్థించాడు. అతను బాగా విద్వాంసుడిలా కనిపిస్తున్నాడు. తేవారం పాడుకుంటూ చెట్టియార్ను అనుసరిస్తూ వెళ్ళాడు. అతనికి కాళ్ళు కడిగి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చుండ చేశాడు. దంపతులిద్దరూ నేలపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆచి ఆ శివభక్తుని దగ్గరకు వెళ్ళి స్వామివారికి ఏమి ఇష్టమో చెప్తే అంగడికి వెళ్ళి వాటిని తీసుకుని వచ్చి వంట చేసి పెడతాను అన్నది. ఆ శివభక్తుడు చాలా ఆకలి మీద ఉన్నాడేమో లేచి వెళ్ళి పెరటి వైపు చూశాడు. అక్కడ లేత బచ్చలి కూర కనపడింది. అతను వెనక్కు వచ్చి ఆ అమ్మతో బచ్చలి కూటు మరియు దాని కాడలతో సాంబారు చాలన్నాడు. చెట్టియార్ ఒక వెదురు బుట్ట తీసుకుని బచ్చలి ఆకు కోయడానికి వెళ్ళాడు. అప్పటికి వర్షం నిలిచిపోయింది. ఆలస్యమవ్వడంతో ఆకలిగొన్న ఆ శివభక్తుడు సహాయం చేయదలచి తను కూడా ఒక బుట్ట తీసుకుని కూర కోయడానికి వెళ్ళాడు.
శివకామి ఆచి పెరటి తలుపుల వద్ద నించుని కూర సేకరిస్తున్న ఇద్దరిని చూస్తోంది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ తమ పళ్ళలను అక్కడ పెట్టారు. అప్పుడు ఆ తల్లి ఏమి చేసిందో తెలుసా? రెండు బుట్టలలోనూ ఉన్న ఆకుకూరలని విడిగా కడిగి రెండు పొయ్యలను వెలిగించింది. రెండు కుండలలో వండటము మొదలుపెట్టింది. దీన్ని గమనించిన ఆ శివభక్తుడు ఆశ్చర్యపోయాడు. అతను అయోమయంతో, ఏమిటి, రెండింటిలోనూ ఉన్నది ఒకే ఆకుకూర కదా, మరి ఒకే కుండలో వండకుండా రెండింటిలో వండడం ఎందుకు అని మనసులో అనుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఆచి ఆ రెండు మంటలపై నుండి దించి ఆ భక్తుడు తెంపిన కూరతో వండిన దాన్ని మాత్రమే పూజ గదిలోకి తీసుకువెళ్ళి ఈశ్వరునకు నివేదన చేసింది. ఇది చూచిన ఆ భక్తుడు చాలా సంతోషపడ్డాడు. ఏమనుకున్నాడో తెలుసా? నేను పెద్ద శివభక్తుణ్ణి, సన్యాసిని. నేను తెచ్చిన ఆకుకూరతో వండిన దాన్ని మాత్రమే ఈశ్వరుడు తింటాడని ఈ తల్లి అర్థం చేసుకుంది. సరే, భోజనం చేసిన తర్వాత దీని గురించి అడుగుదామని అనుకున్నాడు. స్వామివారు కొద్దిసేపు ఆగి తమ ఎదురుగా కూర్చున్న భక్తుల వైపు చూశారు. అందరూ నోరెళ్లబెట్టి వింటున్నారు. స్వామివారు మళ్ళా ఆ శివభక్తుడు భోజనం ముగించి అతని సందేహాన్ని ఆచితో అడిగాడు. అందుకు ఆచి ఏమి చెప్పిందో తెలుసా? ఆమె అన్నది, అయ్యా, మీరిద్దరూ పెరటిలో ఆకుకూర కోస్తున్నప్పుడు నేను చూస్తున్నాను. నా భర్త ప్రతి ఆకుని శివ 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 అని శివనామం చెప్తూ కోస్తున్నాడు కాబట్టి అది అక్కడే అప్పుడే శివార్పణం అయిపోయింది. దాన్ని మళ్ళా నివేదించవలసిన అవసరం లేదు. మీరు మాత్రము ఏ నామము పలకకుండా కోశారు. అందుకే వేరే పొయ్యిలో వేరేగా వండి స్వామికి నివేదించాను. ఆ భక్తునికి ఒళ్ళు గగుర్పుడిచింది ఈ విషయం విని. ఆ దంపతులిద్దరూ ఆయనకు నమస్కరించారు. ఆ ఆచి భక్తిని జ్ఞానాన్ని మెచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ ఆచి భక్తిని జ్ఞానాన్ని మెచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అన్నాన్ని అలా అర్పించిన వారు ఆ దంపతులిద్దరూ. ఇంతటి నిస్వార్థ అతిథి భోజనం పెట్టిన దానికి ఫలప్రాప్తి ఏమిటో తెలుసా? కొన్ని సంవత్సరాల తర్వాత వారు షష్ఠి పూర్తి చేసుకొని ఒక మహాశివరాత్రి నాడు కుంభరేశ్వరుని దేవాలయంలో 4 యామ పూజలను చూశారు. ఇంటికి వచ్చిన తర్వాత పూజగదిలో కూర్చున్న ఆ తల్లికి శోష వచ్చినట్లు అయ్యి బయటకు వచ్చి కొన ఊపిరి తీసుకుంది. దీన్ని చూసి కంగారుగా చెట్టియారు పరుగు పరుగున వచ్చి నేలపై పడిపోయాడు. అంతే, మహాశివరాత్రి రోజు ఇద్దరూ ఒకేసారి శివసాయుజ్యం చేరుకున్నారు. నిరంతర అతిథి సేవ, అన్నదానం వారికి ఆ సద్గతి కలిగేట్టు చేసింది. ఇప్పటికీ ప్రతి మహాశివరాత్రికి నేను ఆ దంపతులని స్మరిస్తాను. అన్నదానాన్ని అంత గొప్పగా చేసిన మహాత్ములు వారు.
స్వామివారు చెప్పడం ముగించారు. అక్కడున్న ప్రతి ఒక్కరి కళ్ళలో నీరు కారుతోంది. మహాస్వామివారు లేచి నిలబడి, మధ్యాహ్నం 2 గంటలు అయినట్టు ఉంది. అందరికీ ఆకలిగా ఉంటుంది, వెళ్ళండి, లోపలికి వెళ్ళి భోజనం చేయండి అని అందరినీ పంపించారు. శ్రీ ఎస్ రమణి అన్న శక్తి వికటన్ ప్రచురణ. అధ్యాయం 5. అపూర్వ శంకరులు. పరమాచార్య స్వామివారి భక్తులు కుంభకోణం శ్రీనివాస శాస్త్రి గారు చెప్పిన ఈ సంఘటన. శ్రీ ఆది శంకరాచార్య శిష్యులైన శ్రీ పద్మపాదాచార్యులు వారి రచనల్లో ఒకచోట ఆదిశంకరుల గురించి విశేషణాలు చెబుతూ ఆయన అపూర్వ శంకరులు, సాక్షాత్ పరమేశ్వరుల అవతారము, నాగాభరణాలను, ఏనుగు చర్మాన్ని, పులి చర్మాన్ని, అష్ట ఐశ్వర్యాలను విడిచిపెట్టి సన్యాస రూపంతో శిష్యులతో వచ్చిన వారు ఆదిశంకరులు అని అంటారు. ఇప్పుడు శ్రీనివాస శాస్త్రి గారి అనుభవంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు మన పరమాచార్య స్వామివారు కూడా అపూర్వ శంకరులే అని. అప్పుడు మహాస్వామివారు శివస్థానంలో మకాం చేస్తున్నారు. 12 సంవత్సరముల బాలుడు అక్కడకు వచ్చి స్వామివారి ముందు నిలబడ్డాడు. ఏడుస్తూ స్వామివారికి తన బాధను చెప్పుకుంటున్నాడు. శ్రీ పెరియవా, నాకు తండ్రి లేడు. మా అమ్మ చెల్లి బాంబేలో ఒక ఇంటిలో ఉన్నారు. ఆ ఇంట్లో మా అమ్మ వంట మనిషిగా చేస్తోంది. నన్ను ఇక్కడ మద్రాసులో ఒక క్రైస్తవ పాఠశాలలో వేశారు. ఇప్పుడు నేను 8వ తరగతి చదువుతున్నాను. మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ నన్ను వారు క్రైస్తవంలోకి మారమని, అలా మతం మారితే ఎంఏ డిగ్రీ దాకా చదివించి ఉద్యోగం కూడా ఇప్పిస్తామని చెబుతున్నారు. కానీ నాకు మతం మారడానికి ఇష్టం లేదు. నాకు ఉపనయనం చేసుకోవాలని ఉంది. 4 నెలల నుండి మా అమ్మ దగ్గర నుండి నాకు ఎటువంటి సమాచారము, ఉత్తరాలు రాలేదు. మా చెల్లికి, మా తల్లికి ఏమి జరిగిందో నాకు తెలియటం లేదు. మొత్తం విషయమంతా స్వామివారికి చెప్పి ఏడుస్తూ నిలబడ్డాడు. ఆ పిల్లవాణ్ణి శివస్థానంలోనే ఉండమని ఆదేశించారు స్వామివారు. 10-15 రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లవాణ్ణి స్వామివారు ఎలా కరుణిస్తారో ఎవరికీ అర్థం కావటం లేదు. ఒకరోజు పరమాచార్య స్వామివారి దర్శనం కోసం శివ ఆస్థానానికి 40 మంది భక్తులు వచ్చారు. వారందరూ బాంబే నుండి వచ్చామని స్వామివారి దర్శనం ముగించుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళని వెనక్కు పిలవమని శిష్యులను ఆదేశించారు స్వామివారు. అందరూ మరలా స్వామివారి వద్దకు వచ్చారు. స్వామివారు వారందరినీ పేర్లు, ఇతర వివరాలు తెలపమని అడిగారు. అందుకు వారు ఎంతగానో సంతోషించారు. అందరూ వారి వారి వివరాలు చెబుతున్నప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పగానే ఆ పిల్లవాణ్ణి తీసుకురమ్మని శిష్యులకు చెప్పారు స్వామివారు. తన పరిస్థితిని అతనికి చెప్పమని ఆ అబ్బాయిని ఆదేశించారు స్వామివారు. పిల్లవాని పరిస్థితి విని అతను కదిలిపోయాడు. ఆ పిల్లవాణ్ణి ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. కానీ అతను చెప్పిన వివరాల ప్రకారం అతని తల్లి, చెల్లి పనిచేస్తున్నది తన ఇంటిలోనే అని అతను అర్థం చేసుకున్నాడు. ఆ పిల్లవాణ్ణి తను ఇంతకు ముందెప్పుడూ చూడలేదని, అతని తల్లి, చెల్లి తన ఇంట్లోనే ఉంటారని తెలిపాడు. కానీ 4 నెలల క్రితము ఆమె చనిపోయిందని చెప్పాడు. పిల్లాడి పాఠశాల యాజమాన్యానికి చెప్పినా వాళ్ళ నుండి స్పందన లేదని చెప్పాడు. మొత్తం కార్యక్రమాలన్నిటినీ పిల్లాడి చెల్లి చేత చేయించాడు. పరమాచార్య స్వామివారి దర్శనం తర్వాత మద్రాసుకు వెళ్ళి ఆ అబ్బాయి గురించి విచారించాలనుకున్నట్టు తెలిపాడు. కానీ మహాస్వామివారి అనుగ్రహం వల్ల పరమాచార్య స్వామివారి సన్నిధిలోనే ఆ పిల్లవాడు లభించాడు. తర్వాత మహాస్వామివారు ఇలా ఆదేశించారు. నీతో పాటు ఈ పిల్లవాడిని బాంబే తీసుకువెళ్ళు. తన తల్లికి జరగవలసిన కార్యక్రమాలన్నిటినీ పిల్లవాడి చేత చేయించు. నీ స్వంత బిడ్డలాగా ఆదరించు. ఇతని చెల్లి పెళ్లి చేసే బాధ్యత కూడా నీదే. ఎవరో తెలియని ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడము ఇతరులకు సాధ్యం కాదు. కేవలం అది ఈశ్వరునికే సాధ్యం.